tekkali జిల్లా ఆసుపత్రి అభివృద్ధి కమిటీలో జిల్లా కలెక్టర్తో పాటు మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. జిల్లా ఆసుపత్రిలో ఉన్న అన్ని శాఖలు వారు అందించే సేవలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. జిల్లా ఆసుపత్రి సిబ్బంది, డాక్టర్ల పనితీరుపై అసహనం వ్యక్తం చేశారు మంత్రి. ఆసుపత్రిలో వైద్య సేవలు అందించే డాక్టర్లు ప్రైవేట్ ప్రాక్టీసుల మధ్యలో పడి ప్రతి వైద్యాన్ని నిర్లక్ష్య ధోరణితో రిఫర్లు చేయడంపై ఫైర్ అయ్యారు మంత్రి అచ్చెన్నాయుడు. గతంలో కంటే ఇప్పుడు ఓపీ పెరిగినా కూడా అందుబాటులో ఉండే వైద్యాన్ని అందించే క్రమంలో కుక్క కాట్లకు కూడా ఎందుకు రిఫర్ చేస్తున్నారంటూ వైద్యుల పనితీరు అసహనం వ్యక్తం చేశారు. ఆసుపత్రికి వచ్చిన వారికి మరింత వైద్య సేవలు అందించే క్రమంలో నేను జిల్లా ఆసుపత్రిలో పెను మార్పులు తీసుకువస్తానని, ఆ మార్పులకు అనుగుణంగా పనిచేస్తే పనిచేయండి, లేకపోతే నిర్మోహమాటంగా వెళ్ళిపోవచ్చంటూ హెచ్చరిక చేశారు. రానున్న రోజుల్లో ఆసుపత్రిపై ప్రత్యేక నిఘా పెడుతున్నానంటూ, దానికి గాను 3 ఫిర్యాదు బాక్సులు పెడుతున్నామంటూ స్పష్టం చేస్తూ, ఆసుపత్రికి వచ్చేవారు తమను నిర్లక్ష్యంగా చూసినా, వైద్యం చేసేందుకు డాక్టర్లు నిరాకరించినా తమ ఫిర్యాదులు ఫిర్యాదు బాక్సుల్లో వేస్తే ఆ ఫిర్యాదులపై చర్యలు తీసుకుంటానని, ఆ ఫిర్యాదు బాక్సుల తాళాలు కూడా నా దగ్గరే పెట్టుకుంటానని, సర్ప్రైజ్ విజిట్ చేసిన ప్రతిసారి ఆ ఫిర్యాదు పెట్టెల్లో ఉన్న ఫిర్యాదులు చదివి వాటిపై చర్యలు నిర్మోహమాటంగా ఉంటాయని జిల్లా ఆసుపత్రి సిబ్బందిని హెచ్చరించారు మంత్రి అచ్చెన్నాయుడు.
వచ్చి నేను చూడటానికి ఎనీ టైం సర్ప్రైజ్ విజిట్కి వస్తాను, ఎవరికి చెప్పను. మీరు మీ డ్యూటీ చేసుకొని మీరు ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు. చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఇక్కడి నుంచి జిల్లా హాస్పిటల్ నుంచి మీ ప్రైవేట్ ప్రాక్టీస్ చేసిన దగ్గర మీరు పంపించి అక్కడ ట్రీట్మెంట్ చేస్తారు. చాలా మంది డాక్టర్ల పేరు చెప్పదలుచుకున్నాను, బాధపడతారు. అవన్నీ జరుగుతున్నాయి. ఇష్టం లేకపోతే ప్రైవేట్ ప్రాక్టీస్ లో సీరియస్ గా మీరు మీ ప్రాక్టీస్ జరుగుతుంటే ఎవరైనా వస్తే వెంటనే వచ్చి రిఫర్ రాసేస్తారు. కుక్క కాటుకు రిఫర్, సిగ్గుండాలి కదా. కుక్క కాటుకు రిఫర్ దేనికి డాక్టర్? కుక్క కాటు ఇస్తే శ్రీకాకుళం రిఫర్ చేస్తారు. మందులు లేదా? లేకపోతే అడగాలి కదా. చిన్న చిన్న దానికి అందులో ఉందో లేదో తెలియదు. నేషనల్ హైవే పక్కన ఉంది, సపరేట్ గా దాని పేరేదో ఉంది, ట్రామా కేర్. అది ఉందో లేదో నాకు తెలియదు. నడుస్తుంది ట్రామా కేర్ ఉందా? లేదు. అంటే ఉన్నది ట్రామా కేర్ ఎందుకు పెట్టారు? ట్రామా కేర్ మీన్స్ యాక్సిడెంట్ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటుంది పెట్టారు. యాక్సిడెంట్ ఎక్కడ జరుగుతాయి? నేషనల్ హైవేలో జరుగుతాయి. ఇటు 20 కిలోమీటర్లు, ఇటు 20 కిలోమీటర్లు, 10-15 నిమిషాలు ఇక్కడ రావచ్చు. ట్రామా కేర్ సెంటర్ లేదు. మీకున్న హాస్పిటల్ డాక్టర్లు తక్కువ. కొంతమందికి మీరు బయట హాస్పిటల్కి డెప్యుటేషన్ వేస్తారు, ఎనస్థీషియా లేదు, జనరల్ మెడిసిన్ లేదు, ఇంకేం హాస్పిటల్ ఇది?
నువ్వేం చేస్తున్నావు? కనీసం నేను గెలిచిన తర్వాత మంత్రి అయిన తర్వాత వచ్చేది ఒక్కడు, ఇగో ఈ హాస్పిటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డాక్టర్స్ లేరు, ఒక్కడే నువ్వు చెప్పిన ప్లాట్ఫామ్. ఇవన్నీ నా అబ్జర్వేషన్స్. నేను కూడా 3 బాక్సులు కొన్నాను, మా వారు కొన్నారు, నేను 3 బాక్సులు తెచ్చాను. ఈ హాస్పిటల్లో 3 దగ్గర 3 బాక్సులు నేనే పెడతాను. ఫిర్యాదులు పెట్టి 2 అక్షరాలతో రాస్తాను. ప్రజలకు అందరికీ, ఈ హాస్పిటల్కి వచ్చిన పేషెంట్లందరికీ మీడియా ద్వారా నేను రేపు మీటింగ్లో కూడా చెప్తాను, విన్నపిస్తున్నాను. మీకు ఈ హాస్పిటల్లో బయటికి చెప్పలేరు, బయటికి చెప్తే డాక్టర్ చూడరు, బెడ్షీట్ బాగోలేదంటే ఏ సైడ్కి రాదు, బయట పడితే భయం. ఎవరైనా సరే అందరికీ నేను 3 పెట్లు ఇవ్వాలి, 3 ప్లేసుల్లో పెట్టిస్తున్నాను. దాని మీద ఫిర్యాదు బాక్స్ రాశాను, తాళం వేస్తాను, తాళం నా దగ్గరే పెట్టుకుంటాను. ఎవరైనా నిర్మోహమాటంగా నిర్భయంగా ఏ డాక్టర్ వాళ్ళు కానీ, ఏ నర్సు వాళ్ళు కానీ, ఏ స్టాఫ్ వాళ్ళు కానీ గౌరవం లేకుండా ప్రవర్తించినా, సరిగ్గా చూడలేకపోయినా ఒక చిన్న స్లిప్ మీద రాయండి, ఆ బాక్స్ లో పడేయండి. వారంతో 10 రోజులకి నేనే వస్తాను, ఆ తాళాలు తీసి చూస్తాను, అప్పుడు ఏం జరుగుతుందో తెలుస్తుంది. నేనేదో మంచివాడిని అనుకోవచ్చు, నేనేదో అంతా ఉద్ధరించేస్తాను అనుకోవచ్చు, నేను కూడా తప్పు చేస్తాను, తప్పు చేసి సరిచేస్తాను. నేను రోజుకి వేల మంది చూస్తాను, కిలోమీటర్లు ఉంటారు. రాత్రికి మళ్ళీ 12 ఒంటి గంట 20 మందికి ఫోన్ చేస్తాను, నా గురించి ఏమనుకుంటారు, మంత్రి గారు దగ్గరకు వస్తే పలకరిస్తున్నాడా, గౌరవిస్తున్నాడా, ఏం చేస్తున్నాడు? ఉన్న దాంట్లో మనకి మానవుడికి శక్తి ఉన్నంత వరకు పని చేయగలం, శక్తి లేకపోతే ఏం పని చేయలేము. ఇవన్నీ మనలో మనకు మార్పు చేసుకునే చిన్న చిన్నవి ఇవన్నీ ఫిర్యాదులు పెట్టి పెట్టి పేపర్లు కూడా రేపు బాక్స్ ఐటమ్ రాయాలి. పాత్రికేయులు కూడా సిల్లి సిల్లిగా తీసుకోకూడదు, సీరియస్ అందరూ బాధ్యత. నాకు మేల్కొల్పాలి. ఇవే నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోయారు, రాయండి. మంత్రి గారు వచ్చి కథలని చెప్పి వెళ్ళిపోయారు, ఏమీ అవ్వలేదు. నాకు చలనం వస్తుంది, నేను కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తాను.